పులకించును వినగానే గిలిగింతల చంద్రబోసు గీతాలెన్నో, పులకించును వినగానే గిలిగింతల చంద్రబోసు గీతాలెన్నో, చిలికిస్తూ నవపదములు చిలికిస్తూ నవపదములు పలికించును భావు కథలు బ్రహ్మాండంగా. సిట్టింగ్ విత్ సిరాశ్రీకి స్వాగతం చంద్రబోసు గారు.
చాలా మంచి స్వాగతం. ఎందుకంటే మామూలుగా మాటలతోటి స్వాగతం చాలా సందర్భాల్లో విన్నాను, కానీ పద్యంతో స్వాగతం ఇదే ప్రథమం. మంచి పద్యం ఫ్రెంచ్ మద్యం కన్నా గొప్పది.
మన ఈ సిట్టింగ్ కూడా మంచి సిట్టింగ్ అవ్వాలని కోరుకుంటూ
తప్పకుండా చాలా సంతోషం అండి. అంటే చాలా సందర్భాల్లో మనం ముఖాముఖి ఇంటర్వ్యూలు జరుగుతుంటాయి, కానీ మొదటిసారి ఒక కవి మిత్రుడితో, నిజం చెప్పాలంటే నేను చాలాసార్లు చెప్పాను, సిరాశ్రీ గారు కవి కాదు పండితుడు అని చెప్పాను. ఎందుకంటే మీకున్న సాహిత్యం పట్ల మీ అభినివేశం ఏంటి, మీ లోతు ఏంటి, మీ విస్తృతి ఏంటి అవన్నీ నేను తెలిసిన వాడిని కాబట్టి మీతో ఇలా మాట్లాడడం నాకు చాలా సంతోషంగా ఉంది. నా జీవితానుభవాలు, నా కవిత్వానుభవాలన్నీ పంచుకోబోతున్నందుకు మరింత ఆనందంగా ఉంది.
ఖచ్చితంగా సార్, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇటువంటి సమయాలు మనం చాలా గడిపాం గతంలో, అయితే కెమెరాల ముందు గడపడం ఇదే మొదటిసారి.
అవును,
ముందుగా మీ బాల్యం, విద్యాభ్యాసం, కవిత్వం పట్ల మీకు ఆసక్తి కలగడానికి గల కారణం, మొట్టమొదటిసారిగా మీలో ఉన్న కవి మీకు ఎప్పుడు పరిచయం అయ్యాడు, ఆ నేపథ్యం అంతా మీరు చెప్పండి.
చాలా సందర్భాల్లో బాల్యం గురించి చెప్పాను, క్లుప్తంగా చెప్తాను. ఏంటంటే మాది తెలంగాణలోని పూర్వం వరంగల్ జిల్లా, ఇప్పుడు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని చల్లగరిగని ఒక చిన్న గ్రామం. చిన్న గ్రామమే కానీ అక్కడ మా మండలంలో, మా తాలూకాలో లేని విధంగా ఒక మంచి శాఖా గ్రంథాలయం ఉంది మా మా ఊళ్ళో. మా ఇంటి పక్కనే గ్రంథాలయం ఒకవైపు, దేవాలయం ఒక ఒకవైపు. ఒకే ప్రాంగణంలో దేవాలయం, ఒకే ప్రాంగణంలో గ్రంథాలయం ఉండేది.
ఫైన్.
చిన్నప్పుడు నేను గ్రంథాలయంలో బాగా పుస్తకాలు చదివేవాడిని, దేవాలయంలో భజనలు చేసేవాడిని. గాలి ఒక చోట అంటారు, ఏమంటే నేను గుడి ప్రక్క గేహమ్ములోన నుండి, నేను గుడి ప్రక్క గేహమ్ములోన నుండి బ్రహ్మకే నేను పొరుగింటి వాడనంటి అని.
వా, అవును,
మసీద్ పక్కన ఉండేవారు అనమాట. అట్లాగే నేను కూడా ఒక రకంగా చెప్పాలంటే సరస్వతీదేవికి, శివుడికి నేను కూడా పొరుగింటి వాడిని.
వా,
అట్లాగా గ్రంథాలయంలో పుస్తకాలు బాగా చదివేవాడిని, దేవాలయంలో భజనలు చేసేవాడిని. పుస్తకాలు బాగా చదవడం చిన్నప్పుడు అంటే నేను నేర్చుకున్నది, నాకు విద్య అబ్బింది, నాకు సాహిత్యం పట్ల ఒక మక్కువ, ఒక దాని పట్ల ఒక ఇష్టం, మమకారం కలిగింది ఆ గ్రంథాలయంలోని పుస్తకాలు. అవి కూడా నేను ఘంటాపదంగా చెప్పగలను, అందరికీ చెప్తాను ఈరోజు అందరికీ. ఒకటి ఏంటంటే బాగా బాగా సాహిత్యంలోని ఒక ఒక దాంట్లో ఒక మనకి ఇష్టం కలగాలి, దాని పట్ల మనకు ఒక పట్టు లభించాలి అంటే ముందు అధ్యయనం చేయాల్సింది బాల సాహిత్యం. నిర్మోహమాటంగా బాల సాహిత్యం నేను బాగా అధ్యయనం, అభ్యాసం చేశాను. చిన్నప్పుడు చందమామ, బొమ్మరిల్లు, బుజ్జాయి, బాలమిత్ర, చందమామ, బొమ్మరిల్లు, బాలమిత్ర, బుజ్జాయి, యోజన, ప్రజ్ఞ, విజ్డమ్, చంపక్, ఈ పుస్తకాలన్నీ క్రమం తప్పకుండా చదివేవాడిని.
ఓ,
మొదటి ఇంకా మొదలు పెడితే ఇంకా చందమామ అనే అనే ఆ హెడ్లైన్ నుంచి మొదలు పెడితే చివరి వరకు ప్రతి కథ చదివేవాడిని.
ఇవన్నీ గ్రంథాలయంలోనే.
గ్రంథాలయంలో చదివేవాడిని, అన్ని పుస్తకాలు చదివేవాడిని. రాగానే నేనే మొదటి మొదటి పాఠకుడిని నేనే అన్నింటికి. ఇట్లా బాల సాహిత్యం చదవడం వల్ల నాకు విపరీతమైన ఇష్టం ఏర్పడింది భాష మీద. బాల సాహిత్యం చదవడంలో నాలుగు ప్రయోజనాలు ఉన్నాయండి, అందరికీ చెప్పాలి. అది ఏంటంటే మొదటిది పద సంపద. ఏంటంటే అంటే శబ్ద సంపద పెరుగుతుంది. బాల సాహిత్యంలో చదువుతూ ఉంటే చదువుతూ ఉంటే మనకు తెలిసిన పదాలు, మనకు తెలిసిన మాటలే కాకుండా కొత్త కొత్త మాటలు కూడా మనకు పరిచయం అవుతుంటాయి హాయిగా. ఎలా అంటే ఉదాహరణకి ఇప్పుడు చూశారు అని చెప్పేసి ఒక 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 సందర్భంలో చూశాడని ఒక మాట వచ్చింది. మళ్ళీ అదే అదే చూడటాన్ని రెండో వాక్యంలో రాసినప్పుడు చూడటం రాయరు, అదే క్రియని మళ్ళీసారి చూశాడని రాయరు. అక్కడ ఏం రాశాడు? తిలకించాడు, తిలకించాడు, వీక్షించాడు, పరిశీలించాడు, కాంచాడు, గమనించాడు, కన్ను వేశాడు, దృష్టి సారించాడు.
వీక్షించాడు. యా.
ఇలా పలు మాటలు పలు శబ్దాలు ఆ మాటకు పర్యాయపదంగా వాడటంతో మనకు ఒకే అర్థం స్ఫురిస్తూ ఇంకొక మాట తెలుస్తుందన్నమాట. ఇలా మనకు తెలియకుండానే మన మన లోపల పద సంపద, శబ్ద సంపద ఇనుమడిస్తుంది. మొదటిది పద సంపద. రెండవది సొగసైన వాక్య నిర్మాణము. చిన్నపిల్లలు చదువుతారు, పిల్లలు బుజ్జి బుజ్జి పిల్లలు చదువుతారు, అప్పుడే భాష నేర్చుకుంటున్న పిల్లలు చదువుతారు. కాబట్టి వాక్య నిర్మాణం సొగసుగా, సూటిగా, సుందరంగా ఉండాలని చక్కగా రాస్తారు వాళ్ళు. రాసేవాళ్ళు కూడా ఏది ఇబ్బందికరంగా ఇబ్బందికరంగా అటు ఇటు ఇటు తిప్పి రాయరు, చాలా సూటిగా రాస్తారు. రెండవది సొగసైన వాక్య నిర్మాణం. మూడవది ఊహాశక్తి, కల్పనా చాతుర్యం. వాళ్ళు రాస్తున్నప్పుడు కొత్త కొత్త ప్రదేశాలు, కొత్త కొత్త ప్రాంతాలు, కొత్త కొత్త వర్ణనలు, భైరవ కోణ అని, భైరవ ద్వీపమని, అదని ఇదని, ఒంటి ఒంటిమేడ స్తంభమని, రెక్కల గుర్రాలని, ఈ దీవులని, పగడపు దీవులని, రకరకాల వర్ణనలు చేస్తుంటే సినిమా చూస్తుంటే అందరికీ ఒకే సినిమా. పుస్తకం చదువుతుంటే చదివే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సినిమా ఒక్కొక్క సినిమా ఉంటుంది.
ఒక్కొక్క సినిమా. వా,
ఎందుకంటే తన లైటింగ్ తనే, తన కెమెరా యాంగిల్ తనే, తన రీ రికార్డింగ్ తనే, తన కలర్ అదంతా కూడా తనే.
correct.
ఇలా ప్రతి ఒక్కరికి మనం చదువుతామంటే మనలో ఊహాశక్తి, మనం కల్పించుకునే చాతుర్యం, మన కల్పనా చాతుర్యం పెరుగుతుంది. నాలుగవది, మొదటిది భాషా సంపద, రెండవది సొగసైన వాక్య నిర్మాణం, మూడవది మూడవది ఊహాశక్తి, నాలుగవది అతి ముఖ్యమైనది రుజువర్తన. మీరు ఏ కథైనా తీసుకోండి, చిన్నపిల్లల పుస్తకాల్లో ఏ కథైనా తీసుకోండి, చివరికి చెడుపైన మంచి విజయం విజయం సాధిస్తుంది. దుర్మార్గులు సన్మార్గులుగా మారుతారు.
Moral of the story.
చివరికి వచ్చేసరికి ఆ రోజు నుంచి గంగయ్య అందరి తల్లో నాలుక మారాడు, అప్పటికి ఆ దొంగతనాలు మానేశాడు, అది మానేశాడు, ఇది మానేశాడు అని చెప్పి చివరికి ఏదో ఒక లై ఒక వాక్యం ఉంటుంది. ఆ వాక్యం ఆ కథకంతటి కూడా ఒక ఆ సారాంశాన్ని తీసుకుని ఒక మంచి వాక్యం రాస్తారు. అట్లా కథలో మనం మంచి వైపు తీసుకెళ్ళాం. ఆ రుజువర్తన అనేది పిల్లల్లో చాలా మంచి నడవడిక నేర్పుతుంది నేర్పుతుంది. ఇది బాల సాహిత్యం వల్ల కలిగే పరమ ప్రయోజనాలు ఇవన్నీ కూడా.
చిన్నప్పుడు నేను ఇవన్నీ చదివాను కాబట్టి ఏదో తెలియకుండా భాషా సంపద, వాక్య నిర్మాణం, ఊహా చాతుర్యం, కల్పనా చాతుర్యం ఇట్లా పెరిగి నాతో పాటు పెరిగి నేను రచయిత అవ్వడానికి అయిన తర్వాత ఇవన్నీ నాకు ఉపకరించాయి.
అద్భుతం, అద్భుతం. కరెక్ట్.
పాట పాడడం, పాట రాయడం అన్న తర్వాత వచ్చింది, కానీ ముందు ఆ వచ్చిన తర్వాత ఏదో ఒక రోజులో, ఒక రాత్రిలో, ఒక ఒక వారంలో జరిగిన ప్రక్రియ కాదు అది. చిన్నప్పటి నుండి ఆ పునాది పునాది అలా ఒక పటిష్టమైన పునాది ఉండడం వల్ల ఇరవై ఎనిమిది ఏళ్లుగా ఈ ప్రస్థానం కొనసాగిస్తున్నాను. మొట్టమొదటి పాట తొంభై ఐదులో తాజ్మహల్లో మంచుకొండలోని చంద్రమా రాశాను. ఇప్పుడు తాజాగా బ్రహ్మాస్త్రలో కుంకుమలా నువ్వే చూడగా ప్రియ కోటి వర్ణాలయ్యా నేను ఇలా ఇలాగ ఇరవై ఎనిమిదేళ్ల పాటు ఎనిమిది వందల యాభై చిత్రాలకు మూడు వేల ఆరు వందల పాటలకు పైగా రాయడానికి చిన్నప్పుడు నేను చేసిన సాధన చిన్నప్పుడే కాదండి, అప్పుడేదో చేశాను వదిలేశాను కాదు, తర్వాత తర్వాత సినిమాల్లోకి వచ్చిన తర్వాత కూడా ఎంతో ఎంతో పాటలు రాస్తూ, ఎర్నింగ్ లెర్నింగ్ వైల్ ఎర్నింగ్ అంటారు కదా, నేను నేను రాస్తూ, నేను పాటలు రాస్తూ, సృజిస్తూ, సృష్టిస్తూ కూడా ఎన్నో విషయాలు, ఎన్నో గ్రంథాలు, ఎన్నో కావ్యాలు తెలుసుకోవాలి, చదువుకోవాలి, అధ్యయనం చేయాలి అన్న ఒక కాంక్షతో, ఒక కసితో చదువుకున్నాను అన్నీ కూడా.
వా వా అవును. వా
ఎందుకంటే నేర్చుకోవాలి, పెద్దవాళ్ళు ఎన్నో జీవితాలను ధారపోసి వాళ్ళ కావ్యాలు, ప్రబంధాలు అన్నెన్నో రాశారు కదా, మనం తెలుసుకోవాలి, వాటి గురించి అవగాహన పెంచుకోవాలి. మనం ఈ తరానికి ప్రతినిధులం అవ్వాలంటే మనం వెనకటి తరం వాళ్ళు ఏం చేశారో అది మనం గమనించాలి, మనం జాగ్రత్తగా దాన్ని మనం పట్ ఒడిసి పట్టుకోవాలి అనే కాంక్షతో చాలా అధ్యయనం చేశాను, ప్రతిరోజు చేస్తున్నాను.
అది
పాట రాయని రోజు ఉంటుందేమో కానీ పఠించని రోజు ఉండదు,
వా వా చాలా బాగా.
ప్రతిరోజు చదువుతా. అట్లాగా నాకు ప్రేక్షకులకి, వీక్షకులకి, శ్రోతలకి, పాఠకులకి అందరికీ చెప్పాలన్న విషయం ఏంటంటే, సాహిత్యం అంటే ఇప్పుడు సినిమా సాహిత్యం, ఇది గేయ సాహిత్యం, గేయ కావ్యం అనవచ్చు ఒక రకంగా చెప్పాలంటే.
అవును.
ఈ గేయ కావ్యం గురించి ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాలి ఇందులో. ముందు కా ముందు రచనలు, సాహిత్యం మూడు రకాలుగా ఉంటుంది. ముందు ప్రభు సంహితాలని ఒకటి ఉంటుంది. ప్రభు సంహితాలు అంటే అది వేదశాస్త్రాలు ప్రభు సంహితాల కిందకు వస్తుంది. ఏంటంటే ప్రభు సంహితలు అంటే రాజుల విషయంలో, అంటే రాజులు ప్రజల్ని ఏ విధంగా వాళ్ళ వాళ్ళ ప్రవర్తనను, వాళ్ళ నడవడికను శాసిస్తారో, నియంత్రిస్తారో, రాజుల్లాగా విధి నిషేధాలు నిర్ణయిస్తారో రాజులు, అట్లాగా ఈ వేదశాస్త్రాలు ప్రజల నడవడికను, ప్రజల ప్రవర్తనను నియంత్రిస్తాయి, శాసిస్తాయి.
వా
వాటిని అలాంటి సాహిత్యాన్ని ప్రభు సంహితలు అంటారు. ప్రభు సంహితల కోవలోకి వేదాలు వస్తాయి. రెండవది మిత్ర సంహితలు.
అవును.
ఉదాహరణకి ఇతిహాసాలు, కావ్యాలు, పురాణాలు ఇవన్నీ మిత్ర సంహితలు. అంటే మిత్రుల్లాగా దగ్గరుండి నాన్న సన్మార్గుల చరిత్ర చెప్తాయి, దుర్మార్గుల కథలు చెప్తాయి, సన్మార్గులు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా పేరు పొందారు, ప్రజల మనసులో ఎలా స్థానం సంపాదించుకుని చెప్తూ, దుర్మార్గుల గురించి చెప్తూ ఈ దారిలో నువ్వు వెళ్ళొద్దు, ఈ దారిలో వెళ్ళాలని చెప్పేసి ఒక మిత్రుడిలాగా దారిని నిర్ణయించేది, నిర్దేశించేది ఇవి మిత్ర సంహితలు.
అవును. అవును.
ఇది ఉప ఇది ఇతిహాసాలు, పురాణాలు. తర్వాత కాంతా సంహితాలు అంటే ఒక కా ఒక చెలి చెలి ఒక చెలిలాగా, నెచ్చెల్లాగా, ప్రియురాల్లాగా దగ్గరకు వచ్చి అనునయించి రంజింపజేస్తూ, ఆకట్టుకుంటూ, ఆకర్షణీయంగా చెప్పేవి కావ్యాలు.
కావ్యాలు. అవును.
ప్రభు సంహితాలు, మిత్ర సంహితాలు, కాంతా సంహితలు.
కాంతా సంహితాలు,
కాంతా సంహితాలు కావ్యాలు, గేయం కూడా కావ్యం కిందికి వస్తుంది.
కావ్యం.
కాబట్టి మన పాటలన్నీ కూడా ఒక చెలిలాగా, ఒక నెచ్చెలిలాగా, ఒక సహచరునిలాగా దగ్గరకు వచ్చి అనునయిస్తూ, బుజ్జగిస్తూ, లాలిస్తూ దారిలో పెట్టి మంచి దారికి తీసుకొచ్చే కావ్యాలు, గేయాలు. కాబట్టి ఈ ఇది మూడోది మనం ఎంచుకున్న, మనం ఆ రంగంలో ఉన్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. తర్వాత కవిత్వం అనగానే ఒక్కొక్కరు తమదైన శైలిలో తమ తమ నిర్వచనాలు చెప్పుకుంటూ పోయారు. నాకు అంటే నేను అధ్యయనం చేసి నేను పరిశీలించిన దాంట్లో ముందు భరతుడు ఏమన్నాడంటే ఇతివృత్తంతో కావ్య శరీరం అన్నాడు. అంటే కావ్యానికి ఏం కావాలి? ఇతివృత్తం కావాలి, కథ కావాలి, కావ్యంలో కథ ఉండాలి, గేయంలో కథ ఉండాలంటారు ఆయన. ఎవరు? భరతుడు ప్రకారం. తర్వాత దండి అని ఆయన అంటే ఇష్టార్థ వ్యవచ్ఛిన్న పదావళి కావ్యం, అంటే మనోహరమైన భావాలతో కూడుకున్న పదాల సమూహమే కావ్యము అన్నాడు. అంటే మంచి ఒక అర్థవంతంగా ఉండాలి, మంచి మనోహరమైన భావం ఉండాలి అంటారు ఆయన. భామహుడు అనే ఒక లాక్షణికుడు ఆయన ఏమంటాడంటే శబ్దార్థం సహితవు కావ్యం అంటాడు. అంటే హితవు చెప్పే, హితం చేకూర్చే శబ్దార్థాల కూడికే కలయికే కావ్యం. ఒక ఆయన హితం చెప్పాలంటాడు, ఒక ఆయన మనోహరంగా ఉంటాడు, ఒక ఆయన కథ ఉండాలి అంటారు.
కథ ఉండాలంట.
తర్వాత పాశ్చాత్యులు కూడా దీని గురించి చాలామంది చాలా రకాలు చెప్పారు. అరిస్టాటిల్ ఏమన్నాడంటే ప్రకృతి యొక్క అనుకరణే కవిత్వం అన్నాడు. ప్రకృతిని అనుకరిస్తేనే కవిత్వం, అదే అనుకరించేదే కవిత్వం అన్నాడు. ఒక ఆయన శక్తివంతమైన భావాల స్వచ్ఛంద విజృంభణ, స్పాంటేనియస్ ఫ్లో అన్నాడు, ఓవర్ఫ్లో ఆఫ్ థాట్స్ అన్నాడు ఒక ఆయన, వర్డ్స్ వర్త్. అంటే అప్పటికప్పుడు ఒక అంశాన్ని చూసినప్పుడు కానీ, ఒక వస్తువుని చూసినప్పుడు కానీ, ఒక సంఘటన చూసినప్పుడు కానీ మనలో అప్పటికప్పుడు వచ్చే ఒక భావావేశం, అనుభూతుల ఒక విజృంభనే, పరంపరే కవిత్వం ఉన్నారు.
పరంపరే కవిత్వమే
ఇంకొక ఆయన షెల్లి అని ఒక మాట చెప్పారు, ఊహాశక్తి యొక్క ప్రకటనే, ఊహాశక్తి యొక్క ప్రకటనే, ఇమాజినేషన్ యొక్క expression, expression of the imagination అన్నాడు. అది అంటే మన ఊహ యొక్క దాన్ని మన ఊహను ప్రకటించే విధానమే కవిత్వం అన్నాడు. ఇంకొక ఆయన గొప్ప మాట చెప్పాడంటే సంగీతాత్మకమైన ఆలోచనే కవిత్వం అన్నాడు. ఆలోచన కూడా మామూలుగా ఉండదు, సంగీతాత్మకంగా లయబద్ధంగా ఉంటుంది అని కార్లైల్ అని చెప్పారు.
ఉంటుంది.